ఇప్పుడు సొలొమోను భక్తుడు రాసినటువంటి గ్రంథము సామెతలో నుండి ఒక వాక్యాన్ని ధ్యానిద్దాము. సామెతలు తొమ్మిదో అధ్యాయము ఒకటో వచనాన్ని ధ్యానిద్దాము. తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనంలో ఈ విధంగా ఉన్నది: జ్ఞానము నివాసము కట్టుకొని దానికి ఏడు స్తంభములు చెక్కుకొని ఉన్నది. మరి ఒకసారి చదువుతున్నాను. జ్ఞానము నివాసము కట్టుకొని దానికి ఏడు స్తంభములు చెక్కుకొన్నది. ఏడు స్తంభములు బేసు సంఖ్య. మానవులు నిర్మించేటువంటి ఏ కట్టడానికి కూడా బేసు సంఖ్యను ఉపయోగించరు. కానీ జ్ఞాని అయినటువంటి సొలొమోను జ్ఞానము గురించి రాస్తూ ఈ జ్ఞానము ఒక నిర్మాణాన్ని నిర్మించుకున్నది, ఈ నిర్మాణానికి ఏడు స్తంభాలు చెక్కుకున్నదని చెప్తున్నాడు. ఏడు అనే సంఖ్య బైబిలులో చాలా ఉన్నతమైనటువంటి సంఖ్య. ఈ సంఖ్య పరిశుద్ధమైనటువంటి సంఖ్య. ఈ సంఖ్య ఆశీర్వదించబడినటువంటి సంఖ్య. ఈ సంఖ్య దేవునికి ఇష్టమైన సంఖ్య. ఈ సంఖ్య పవిత్రమైనటువంటి సంఖ్య. మరి జ్ఞానము అంటే ఎవరు? ఈ జ్ఞానము నివాసం ఎందుకు కట్టుకున్నాడు? ఈ జ్ఞానము ఏడు స్తంభాలు ఎందుకు చెక్కుకున్నాడో చూద్దాము. భక్తుడైనటువంటి పౌలు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఇలా రాస్తున్నాడు. ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు ఎర్రితనముగాను ఉన్నాడు. కానీ యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తియును దేవుని జ్ఞానమునై ఉన్నాడు. ఈ జ్ఞానము ఎవరు? క్రీస్తు. క్రీస్తు ఎవరి జ్ఞానమై ఉన్నాడు? దేవుని జ్ఞానమై ఉన్నాడు. ఈ క్రీస్తు